కూటమి ప్రభుత్వం నామినేషన్ పదవుల సందడికి తెరలేపినట్లయితే కనిపిస్తోంది. ఒకేసారిగా మంగళవారం అనుకోకుండా ప్రకటించిన పదవుల్లో మొత్తం 20 చైర్మన్ పోస్టులను అయితే ప్రకటించారు. మొత్తం 16 చైర్మన్ పోస్టులను టీడీపీ తీసుకుంటే 3 చైర్మన్ పోస్టులను అంటే కీలకమైన కార్పొరేషన్లకు సంబంధించిన పోస్టులు 3 జనసేన పార్టీకి, 1 బీజేపీకి వెళ్ళాయి. కీలకమైన పోస్టుల్లో టీడీపీకి సంబంధించి కీలకమైన నేతలు, అలాగే పార్టీకి విధేయులుగా ఉండి పూర్తి స్థాయిలో 2024లో కష్టపడి పనిచేసిన వాళ్ళు, పార్టీకి దగ్గరగా ఉన్న వాళ్ళు, పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వాళ్ళకైతే ప్రాధాన్యం ఇచ్చినట్లయితే కనిపిస్తోంది. అయితే గతంలో సోషల్ మీడియాలో ప్రచారం అయిన కొన్ని పేర్లు పూర్తిగా పక్కన పెట్టారు. ఆ పేర్లను కాదని కొత్త పేర్లు అయితే తెర మీదకి వచ్చాయి. దాన్ని ప్రాతిపదికనే కార్పొరేషన్లకు అయితే చైర్మన్లు అయితే కట్టబెట్టారు. 2024 ఎన్నికల్లో టికెట్లు అయితే ఏ రేషియోలో పంచుకున్నారో మూడు పార్టీలు అదే రేషియోలో ఇప్పుడు కార్పొరేషన్ పదవులు, నామినేటెడ్ పదవులను కూడా పంచుకున్నట్లయితే కనిపిస్తోంది. ముఖ్యంగా ఇప్పటివరకు రాష్ట్ర స్థాయి పదవులే 20 కార్పొరేషన్లు కూడా రాష్ట్ర స్థాయి పదవులనే బయట పెట్టారు. కానీ ఇంకా జిల్లా స్థాయి పదవులు, అలాగే డెవలప్మెంట్ కార్పొరేషన్లు, అలాగే జిల్లా స్థాయిలో ఉన్న కీలకమైన పదవులను అయితే ఏమీ విడతల వారీగా ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఏది బయట పెట్టలేదు, కేవలం 20 పోస్టులు మాత్రం బయట పెట్టారు. ఇది ఫస్ట్ విడత అని చెప్తున్నారు. ఫస్ట్ విడతలో అయితే ముఖ్యంగా వక్ఫ్ బోర్డు చైర్మన్గా అబ్దుల్ అజీజ్, నెల్లూరుకు చెందిన ఆయన అబ్దుల్ అజీజ్, ఆయనకైతే వక్ఫ్ బోర్డును కీలకమైన పదవి దక్కింది. ఇది టీడీపీ తరఫున అయితే ఆయన ఈ పదవికి ఎంపికయ్యారు. శాప్ చైర్మన్, కీలకమైన శాప్ చైర్మన్ పదవి, క్రీడల్లో శాప్ చైర్మన్కు చాలా ప్రాధాన్యం ఉంటుంది. దీన్ని రవినాయుడు, తిరుపతికి చెందిన రవినాయుడికి అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి అలాగే ఏపీ హౌసింగ్ బోర్డు ఏమో బత్తుల తాతయ్యనాయుడికి, అలాగే ఏపీ మార్క్ఫెడ్ కర్రోతు బంగారాజుకు, APIIC Andhra Pradesh industrial and infrastructure corporation Manthena రామరాజుకి, ఉండి మాజీ ఎమ్మెల్యే 2024లో రఘురామకృష్ణంరాజు గురించి సీటు త్యాగం చేసిన మంతెన రామరాజుకి అయితే మంచి ప్రాధాన్యమైన పోస్టు దక్కిందని చెప్పాలి. APIIC మీద చాలామంది ఆశలు పెట్టుకున్నప్పటికీ చంద్రబాబు గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మరి ఖచ్చితంగా మంతెన రామరాజుకి తగిన ప్రాధాన్యం ఇచ్చే పోస్ట్ ఇవ్వాలని APIIC chairman అయితే ఇచ్చారు. మంచి పోస్ట్ దక్కిందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్కి నూకసాని బాలాజీ గారు, గతంలో ప్రకాశం జిల్లాలో తెలుగుదేశం పార్టీ కీలకమైన దశలో ఆయన అయితే ఆదుకున్నారు. ప్రకాశం జిల్లా బాధ్యతలను కూడా తీసుకున్నారు. పార్టీకి మొదటి నుంచి విధేయతగా ఉన్న నూకసాని బాలాజీ గారికి అయితే ఏపీ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వచ్చింది. అలాగే కీలకమైన ఏపీఎస్ఆర్టీసీ పదవిని కొనకళ్ళ నారాయణ గారు, బందరి మాజీ ఎంపీ కొనకళ్ళ నారాయణ గారు దక్కించుకున్నారు. గత ఎన్నికల్లో జేఎస్పీకి జనసేన పార్టీకి ఈ ఎంపీ టికెట్ కేటాయించడంతో సైలెంట్ అయిన కొనకళ్ళ నారాయణ గారు మొదటి నుంచి కూడా టీడీపీతోనే ఉన్నారు. ఏపీఎస్ఆర్టీసీ ముఖ్యమైన చాలా ఇంపార్టెంట్ పదవిని అయితే ఆయన దక్కించుకోవడం జరిగింది. అలాగే జనసేన పార్టీకి వచ్చి ఏపీ టిడ్కో కార్పొరేషన్ చైర్మన్గా ఆ పార్టీ క్రమశిక్షణ సంఘం చైర్మన్ అజయ్ కుమార్ గారు అయితే నియమితులయ్యారు. అలాగే సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా కాకినాడ పార్టీ జనసేన అధ్యక్షుడు తోట సుధీర్ గారు, అలాగే చిన్న మధ్య తరహా పరిశ్రమల డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా శివశంకర్ గారు నియమితులయ్యారు. మిగతా అన్ని చిన్న చిన్న పదవులు కాబట్టి వాటిని నేను ప్రధానంగా ప్రస్తావించలేదు. మొత్తం 20 కార్పొరేషన్ పదవులకైతే పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చింది. దీనికి సంబంధించి డైరెక్టర్లను కూడా నియమించారు. మొత్తం ఈ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు కలిసి 99 మందిని నియమించినట్లయితే కూటమి ప్రభుత్వం చెబుతోంది. విడతల వారీగా ఇక జిల్లా స్థాయి పదవులను కూడా ఇవ్వాలని అయితే భావిస్తున్నారు. ముఖ్యంగా ఈ పదవుల్లో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే శాప్ చైర్మన్, కీలకమైన శాప్ చైర్మన్ పదవిని పరిటాల శ్రీరామ్కి ఇస్తారని అంతా భావించారు. పరిటాల శ్రీరామ్ పేరు దాదాపు ఖరారైందని కూడా ఎలక్ట్రానిక్ మీడియాలో ప్రచారం అయింది. అయితే అనుకోకుండా విద్యార్థి సంఘాల ఉద్యమాల్లోంచి వచ్చిన నాయకుడు, అలాగే యువగళం లోకేష్ చేసిన ఎన్నికల ముందు లోకేష్ చేసిన యువగళానికి అన్ని కర్త కర్మ క్రియ తానే ముందుకు నడిపించిన రవినాయుడికి అయితే పదవి దక్కింది. తిరుపతికి సొంత జిల్లాకు చెందిన తిరుపతికే చెందినవాడు కావడం, చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి కూడా దగ్గర వ్యక్తి కావడంతో రవినాయుడికి పదవి దక్కింది. అలాగే APIIC Chairman పదవికి చాలా మంది పేర్లు వచ్చినాయి. కానీ మంతెన రామరాజు గారు కీలకమైన సమయంలో ఎలాంటి గొడవ గోళ లేకుండా రఘురామకృష్ణంరాజు గారి టికెట్ ఇప్పించడంలో కీలకంగా వ్యవహరించారని గుర్తించడంతోనే ఆయనకి ఏపీఐఐసి వంటి కీలక పదవి దక్కిందని చెప్పొచ్చు. అలాగే ఏపీఎస్ఆర్టీసీ పదవిని ఫస్ట్ నుంచి దేవినేని ఉమా గారికి ఇస్తారని అయితే విస్తృతంగా ప్రచారం జరిగింది, చాలా ఎక్కువగా ఓవర్గా ప్రచారం జరిగింది. సో ఆయన పేరునైతే ఇక్కడ పరిగణలోకి తీసుకోలేదు. కొనకళ్ళ నారాయణ గారికి అయితే ఈ పదవిని అయితే ఇచ్చారు. అలాగే వక్ఫ్ బోర్డు చైర్మన్ పదవి విషయంలో కూడా చాలా రకరకాల పేర్లు వినిపించాయి. కానీ చివరికి అబ్దుల్ అజీజ్ గారికి అయితే ఈ పదవి వరించింది. ఇక త్వరలోనే మరికొన్ని పదవులను కూడా భర్తీ చేసేందుకు పూర్తి స్థాయిలో అన్ని నామినేట్ పదవులను కూడా ఇచ్చేందుకైతే కూటమి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తోంది. Thank you.